ఉచిత అంబలి మరియు చలివేంద్రాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నెల్కి వెంకటాపూర్ గ్రామంలో కొక్కిరాల రఘుపతిరావు, వనపర్తి భూమయ్యల జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఉచిత అంబలి చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గడిచిన 6 సంవత్సరాల నుంచి వనపర్తి రవి, మాలిక దంపతుల ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా కొనసాగుతున్న అంబలి చలివేంద్రాలు ఇలాగే కొనసాగుతూ బాటసారుల దాహార్తి తీర్చాలని ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు.
జిల్లా దండేపల్లి మండలం నెల్కి వెంకటాపురం గ్రామంలో కొక్కిరాల రఘుపతిరావు గారి పేరు మీద మరియు మా నాన్న వనపర్తి భూమయ్య గారి జ్ఞాపకార్థంగా ఉచిత అంబలి పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉన్నది. అదేవిధంగా దండేపల్లి మండలం నుంచి వివిధ గ్రామాల నుండి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నెల్కి వెంకటపూర్ గ్రామ ఎంపీటీసీ అయినటువంటి వనపర్తి మాలిక, వారి భర్త రవి, వారి యొక్క తండ్రి గారి జ్ఞాపకార్థం వనపర్తి భూమయ్య గారి మెమోరియల్గా ఈరోజు స్థానిక ఎమ్మెల్యే, మంచిర్యాల ఎమ్మెల్యే గారు శ్రీ కొక్కిరాల ప్రేమ్సారావు గారి యొక్క తండ్రి కొక్కిరాల రఘుపతిరావు గారి ఇద్దరికి మెమోరియల్గా ఇవాళ వెంకటాపూర్ గ్రామ శివార్లో ఉచిత మంచినీటి మరియు అంబలి కేంద్రాన్ని ఇవాళ ఓపెనింగ్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఏదైతే స్థానిక ఎంపీటీసీ వనపర్తి మాలిక రవి గారు వారి కుటుంబ సభ్యులుగా గత 7-8 సంవత్సరాల నుండి ఈ మంచి కార్యక్రమాన్ని చేసి వేసవిలో ఇక్కడ ఈ జిల్లాలో ఈ రహదారి మీదుగా ప్రయాణించే వారికి కానివ్వండి, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కానివ్వండి, మండలంలోని వివిధ గ్రామాల ప్రజలకు వారి యొక్క దాహార్తిని తీర్చడం జరుగుతుంది.